Welcome to Rajaneethi. బీహార్లో నవంబర్ 6, 11 తారీఖున అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. భారతీయ జనతా పార్టీ, జనతాదళ్ you కూటమికి, కాంగ్రెస్, ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ కూటమికి హోరాహోరీ పోరు జరుగుతూ ఉంది. 40 ఏళ్ల క్రితం బీహార్ అంటే జంగిల్ రాజ్ అనేవాళ్ళు. 80ల్లో 90ల్లో బీహార్లో అరాచకం రాజ్యం వెళ్ళింది. 80ల్లో కాంగ్రెస్ హయాం నుంచి, 80వ దశకంలో కాంగ్రెస్ హయాం నుంచే బీహార్ ప్రతిష్ట మసకబారింది. హత్యలు, కిడ్నాప్లు, అత్యాచారాలు ఇవన్నీ రోజువారీ కార్యక్రమాలుగా ఉండేవి అక్కడ. ప్రతిరోజు నిత్యకృత్యం అన్నట్టు అనమాట. 90ల్లో పరిస్థితి మరింతగా దిగజారింది. 1990లో జనతాదళ్ తరపున లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాక బీహార్లో క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది. బీహార్లో అవినీతి పెరిగిపోయింది, నేరాలు పెరిగాయి, నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది. ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ మౌలిక సదుపాయాల గురించి పట్టించుకునేవాడు కాదు. అతను చదువుకున్నాడే, పాట్నా యూనివర్సిటీలో పట్టభద్రుడయ్యాడు కానీ బట్ ఆ లక్షణాలు ఎక్కడ కనపడేవి కాదు అతని దగ్గర. అప్పట్లో అయోధ్య రామాలయం కోసం రథయాత్ర చేస్తున్న బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీని అరెస్ట్ చేసి లాలూ ప్రసాద్ యాదవ్ దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. ఈయన హయాంలో గూండాలు, గ్యాంగ్స్టర్లు చట్టసభలకు ఎన్నికవుతూ ఉండేవాళ్ళు. లాలూ 1990 నుంచి 95 వరకు, 95 నుంచి 97 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 97 నుంచి 2004 వరకు ఆయన భార్య రబ్డీదేవి ముఖ్యమంత్రిగా ఉన్నారు. 97లో ఆయన దిగిపోయాడు. ఎందుకు దిగాడంటే 950 కోట్ల గడ్డి కుంభకోణంలో ఇరుక్కోవటం వల్ల అరెస్ట్ వారెంట్ జారీ కావటం మూలంగా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి ఆయన మీద. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని రాజీనామా చేసి భార్య నా కుర్చీలో కూర్చోబెట్టారు. 94లో జనతాదళ్ నుంచి విడిపోయి ఆర్జేడీని ఏర్పాటు చేశారు. వీళ్ళిద్దరి హయాంలో బీహార్లో 32,000 కిడ్నాపులు జరిగినాయి. భార్యాభర్తలు ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసిన 15 ఏళ్లలో 32,000 కిడ్నాపులు జరిగినాయి. ప్రజలు నిరంతరం భయంతో బతికేవాళ్ళు. లాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక కలెక్టర్ని కారులోంచి బయటకు లాగి చంపేశారు. ఆయన మన తెలుగువాడే, తెలంగాణ మహబూబ్నగర్ జిల్లాకు చెందిన కృష్ణయ్య అని ఒక దళిత ఆఫీసర్. ఆయన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కారులో ఆనంద్ మోహన్ సింగ్ అని ఒక ఎంపీ ఉండేవాడు. అతను ఒక పెద్ద గ్యాంగ్స్టర్. అతని నాయకత్వంలో గుంపు రోడ్డు మీద అప్పటికే ఏదో ఒక గ్యాంగ్ వార్ జరుగుతుంటే కలెక్టర్ కారు చూసి కలెక్టర్ని ఆపి లోపల నుంచి లాగి కొట్టి చంపారు. ఈ ఆనంద్ మోహన్ సింగ్ ఒక పెద్ద డాన్, అక్కడ ఒక మాఫియా డాన్. ఇతను ఎంపీగా కూడా పనిచేశాడు. అదే విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ కూడా చట్టసభలకు ఎన్నిక అవుతుండేవారు. ఇతను జైలుకి వెళ్తే ఇతని స్థానంలో ఇతని భార్య లవ్లీ ఆనంద్ అనే ఆవిడ కూడా ఎంపీగా గెలిచింది. ఈ కేసులో అతనికి శిక్ష పడింది, కలెక్టర్ని చంపిన కేసులో. కానీ బీహార్ ప్రభుత్వం చట్ట సవరణ చేసి అతన్ని విడుదల చేసింది. అంటే ఆ రకంగా ఉండేది అరాచకం.
లాలూ ప్రసాద్ కాలంలోనే ఇంకో దళిత ఐఏఎస్ అధికారి ఆయన ఇంటి మీద దుండగులు దాడి చేసి ఆయన భార్యని, ఆయన తల్లి, ఆయన మేనకోడలతో పాటు ఆ ఇంట్లో పనిచేసే మహిళ మీద కూడా సామూహిక అత్యాచారం చేశారు. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంటి మీద దాడి చేసి ఒక గుంపు, ఒక మాబ్ వెళ్ళి దాడి చేసి ఆ ఇంట్లో మహిళల మీద అత్యాచారం చేశారంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉండేదో అర్థం చేసుకోవాలి. లాలూ ప్రసాద్ హయాంలో మహిళలే కాదు, పురుషులు కూడా పగలు కూడా పట్టపగలు కూడా బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి ఉండేది. నేరస్తుల మీద కేసులు పెట్టడానికి పోలీసులు వణికిపోయేవాళ్ళు. ఆర్జేడీ గూండాలు యథేచ్ఛగా స్వైర విహారం చేస్తూ ఉండేవాళ్ళు. డబ్బున్న కుటుంబాలు, వ్యాపార కుటుంబాలకు సంబంధించిన వ్యక్తుల్ని కిడ్నాపులు చేయటం అనేది తరచుగా జరిగేది. కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు ఇస్తే వదిలిపెట్టేవాళ్ళు, లేకపోతే చంపేసేవాళ్ళు. పగటిపూట కూడా బయట తిరగలేని పరిస్థితి అంటే ఆలోచించండి. ఇంకా అనేక హత్యలు, కిడ్నాప్ల ఆరోపణలు ఉన్న షాబుద్దీన్, ఆనంద్ మోహన్ సింగ్, సూరజ్ భాను, పప్పు యాదవ్ లాంటి గ్యాంగ్స్టర్లు పార్లమెంటుకి ఎన్నిక అవుతుండేవాళ్ళు, అసెంబ్లీకి ఎన్నిక అవుతుండేవాళ్ళు. వీళ్ళు జైళ్ళ నుంచి కూడా పోటీ చేసి గెలుస్తుండేవాళ్ళు. విద్య, ఉపాధి, శాంతి భద్రతల గురించి ఆ రోజుల్లో ఎవరు ప్రభుత్వం పట్టించుకునేది కాదు. ఇక మావోయిస్టులు, అప్పుడు నక్సలైట్లు అనుకోండి, నక్సలైట్లు, రణవీర్ సేన వీళ్ళ సామూహిక హత్యాకాండలకు వందల మంది బలి అవుతుండేవాళ్ళు. అలాంటి బీహార్ని 2005లో nitish kumar మార్చేశారు. పాట్నా ఎన్ఐటి నుంచి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన nitish kumar మొదట లాలుతోనే కలిసి ఉండేవారు, అదే పార్టీలో ఉండేవారు. నితీష్, లాలు ఇద్దరు కూడా లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ శిష్యులుగా రాజకీయ రంగప్రవేశం చేశారు. నితీష్ మొదట లాలుతో ఉన్నప్పటికీ ఆ తర్వాత ఆయనతో విభేదించారు. 94లో జార్జ్ ఫెర్నాండెజ్తో కలిసి సమతా పార్టీ స్థాపించారు. ఆ తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకుని కేంద్ర రైల్వే మంత్రిగా పనిచేశారు. 2005లో తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే రౌడీలని, గ్యాంగ్స్టర్లని కఠినంగా అణిచేయటం. ఇప్పుడు మనం యూపీలో చెప్పుకుంటున్నాం కదా, యోగి ఆదిత్యనాథ్ ఏ రకంగా అయితే క్రిమినల్స్ని అణిచేస్తున్నారో అప్పట్లో nitish kumar కూడా ఇదే పని చేశారు, కఠినంగా అణిచేశారు. యూపీలో ఆదిత్యనాథ్ మళ్ళీ గెలిచారంటే దానికి కారణం యూపీలో నేరస్తులందరినీ కూడా కోరల పీకటం మూలంగానే ఆయనకు ఆ మైలేజ్ వచ్చింది. సేమ్ నితీష్ కూడా అలాంటి మైలేజ్ బీహార్లో అప్పుడు వచ్చింది 2005 ప్రాంతాల్లో. నితీష్ చేసిన పని ఏంటంటే ఈ నేరస్తులను రాజకీయాల నుంచి డీలింగ్ చేశారు. నేరస్తులకి రాజకీయ నాయకులకు ఉన్న లింకులు కూడా కట్ చేసేసారు. అలాగే రాజకీయాల్లో ఉన్న మాఫియా డాన్ల మీద విచారణలు, వాళ్ళ మీద ఉన్న కేసుల మీద విచారణలు త్వరగా పూర్తయ్యేలాగా చేసి వాళ్ళని జైళ్ళకు పంపారు. రౌడీలను ఎన్కౌంటర్లు చేయించారు. నేరాల సంఖ్య తగ్గింది. విద్య, వైద్యం, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు మెరుగయ్యాయి రాష్ట్రంలో. nitish kumar సుశాసన్ కుమార్గా పేరు తెచ్చుకున్నారు. 2005లో ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి గ్రామానికి, ప్రతి మండల కేంద్రాలకి, జిల్లా కేంద్రాలకి రోడ్లు వేయించారు. అలాగే నితీష్ హయాంలో విద్యుత్ వినియోగం పెరిగింది బీహార్లో, తలసరి ఆదాయం పెరిగింది. 2023-24లో బీహార్లో తలసరి ఆదాయం 2,22,117 రూపాయలు, అంటే బాగా పెరిగింది. అలాగే నితీష్ హయాంలో అక్షరాస్యత పెరిగింది, 47 నుంచి 69% చేరింది. బీహార్కి IT పార్కులు, పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి. అయితే nitish kumar 2014 తర్వాత పదే పదే కప్పదాట్లు రాజకీయంగా అటు ఇటు జంప్ అవటం మూలంగా అప్రతిష్ట పాలయ్యారు. ప్రస్తుతం ఎన్డీఏ తరపున nitish kumar ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటే కాంగ్రెస్ కూటమి తరపున ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నాడు. దాదాపు 20 ఏళ్ల పాటు నితీష్ పాలనలో బీహార్ చెప్పుకోదగ్గ అభివృద్ధి సాధించినప్పటికీ నితీష్ పట్ల కొంత వ్యతిరేకత ఉంది. అయితే ఆర్జేడీ కూటమిలో పొత్తులు సరిగా కుదరలేదు. కొన్ని చోట్ల కాంగ్రెస్, ఆర్జేడీ ఇవన్నీ కూడా పరస్పరం పోటీ చేస్తుండటం మూలంగా అది ఎన్డీఏ కూటమి కలిసి వస్తుందని సెఫాలజిస్టులు చెప్తా ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.